Vizianagaram జిల్లా చీపురుపల్లిలో వైసీపీ వెన్నుపోటు దినోత్సవ ర్యాలీ జరిగింది. అనంతరం వేదికపై మాట్లాడుతూ మాజీ మంత్రి బొత్స సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే ఆయన్ని ఆసుపత్రికి తరలించడంతో అక్కడ డాక్టర్లు వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం తిరిగి విజయనగరం బయలుదేరారు బొత్స. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో వైసీపీ వెన్నుపోటు దినోత్సవ ర్యాలీ జరిగింది. అనంతరం వేదికపై మాట్లాడుతూ మాజీ మంత్రి బొత్స సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే ఆయన్ని ఆసుపత్రికి తరలించడంలో అక్కడ డాక్టర్లు వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం తిరిగి విజయనగరం బయలుదేరారు బొత్స. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో వైసీపీ వెన్నుపోటు దినోత్సవ ర్యాలీ జరిగింది. అనంతరం వేదికపై మాట్లాడుతూ మాజీ మంత్రి బొత్స సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే ఆయన్ని ఆసుపత్రికి తరలించడంతో అక్కడ డాక్టర్లు వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం తిరిగి విజయనగరం బయలుదేరారు బొత్స. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో వైసీపీ వెన్నుపోటు దినోత్సవ ర్యాలీ జరిగింది. అనంతరం వేదికపై మాట్లాడుతూ మాజీ మంత్రి బొత్స సొమ్మసిల్లి పడిపోయారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్.
శ్రావణి, ఈరోజు చూసుకున్నట్లయితే ఏదైతే ప్రభుత్వం ఏ ఏడాది పూర్తి చేసుకుంది, ఏ హామీలు కూడా నెరవేర్చిన సందర్భంలో ఈరోజు వెన్నుపోటు దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. అయితే చీపురుపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు బొత్స సత్యనారాయణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొన్న అనంతరం మొదట చీపురుపల్లిలో ర్యాలీ నిర్వహించారు. భారీ ర్యాలీ అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడే సందర్భంలో ఆయన ఒక్కసారిగా సమస్యలు పడిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో వెంటనే అక్కడ ఎంపీ పక్కనే బెల్లాన చంద్రశేఖర్ ఉన్నారు. బెల్లాన చంద్రశేఖర్ అలాగే కార్యకర్తలతో పాటు అందరూ హుటాహుటిన గరివిడిలో ఉన్న ఆయన క్యాంప్ ఆఫీస్ కు తరలించారు. క్యాంప్ ఆఫీస్ లో జనరల్ ఫిజిషియన్ విద్యాసాగర్ అనే ఆయన తీసుకొచ్చి మొత్తం చెకప్ చేపించారు. దీనికి సంబంధించి ఒకసారిగా బీపీ డౌన్ కావడంతోనే ఇలా సమస్యలు పడిపోయారు అనేది వైద్యులు నిర్ధారించారు. వెంటనే కార్యకర్తలు అందరూ కూడా కాసేపు విరామం అనంతరం మళ్ళీ బొత్స సత్యనారాయణ బయటకు వచ్చి అందరికీ అభివాదం చేస్తూ పూర్తిగా కోలుకున్నట్టు చెప్పారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం గరివిడి నుంచి విజయనగరం ఆయన ఇంటికి వస్తున్న వస్తున్నట్టు మనకి సమాచారం ఉంది. అయితే కాసేపు విశ్రాంతి తీసుకున్న అనంతరం ఆ మళ్ళీ వైజాగ్ వెళ్లే అవకాశం ఉందన్నది కార్యకర్త నాయకులు చెప్తున్న పరిస్థితి. అయితే ఇటీవల కాలంలో ఆ ఏడాది క్రితమే బొత్స సత్యనారాయణకి హార్ట్ సర్జరీ కూడా నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి కాస్త ఆరోగ్యం కాస్త అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయనేది ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే మాత్రం ఈ ఎండ తీవ్రత, అలాగే ఆ ఎండ తీవ్రతగా ఉండడం, ర్యాలీ కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం, ఇవన్నీ కూడా జన సమీకరణ ఇదంతా పెద్ద ఎత్తున ఉండడంతో ఆయన కాస్త ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన అలా సమస్యలు పడిపోయినట్లు వైద్యులు చెప్తున్నారు. అయితే దీనికి ఇంకా మరి ప్రస్తుతం అయితే ప్రాథమిక చికిత్స అందించి ఆయన అనంతరం గరివిడి నుంచి విజయనగరం రావటం జరుగుతుంది. Shravani.
Right Venkata, thanks for the updates.